వీడియో చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. మరి మెరిట్ లిస్ట్లో పేరు వచ్చి ఉద్యోగాలు సాధించినటువంటి అభ్యర్థులందరికీ కూడా శుభాకాంక్షలు. నూట యాభై రూపాయలతో స్టార్ట్ చేసినటువంటి మన లక్ష్యం గ్రూప్లో కూడా ఒక ముప్పై ఐదు మందికి సివిల్ మరియు ఏపీఎస్పీ ఉద్యోగాలు రావడం అనేది జరిగింది. దాని తర్వాత అంటే అందుకు సంబంధించి ఎంతమంది ఉద్యోగాలు సాధించారు అనేటువంటి వీడియో తర్వాత నేను ఏ వీడియో కూడా చేయలేదు. చాలామంది అభ్యర్థులు ఇక అరుణ్ సార్ వీడియో చేయడు, మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి చాలామంది అనుకుని ఉండొచ్చు. కానీ ఎవరైతే సుదీర్ఘంగా జరిగినటువంటి ఈ మూడు సంవత్సరాల నోటిఫికేషన్లో వయోపరిమితిని కోల్పోయి జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్లో, ఒక్క మార్కులో, రెండు మార్కులతో ఉద్యోగాలు కోల్పోయినటువంటి అభ్యర్థులు కోరుకుంటున్నటువంటి ఈ యొక్క సెకండ్ లిస్టుకి సంబంధించి అవకాశం ఏ మేరకు ఉంది, ఏం చేస్తే ఆ లిస్టు సెకండ్ లిస్టు వచ్చేటటువంటి అవకాశం ఉంది, సాధ్యాసాధ్యాలేమి అనేటువంటి విషయం మీద పూర్తి వివరాలను కనుక్కున్న తర్వాతనే ఈ వీడియోను మీ ముందుకు తీసుకుని రావడం అనేది జరిగింది. పూర్తి ఇన్ఫర్మేషన్ హండ్రెడ్ పర్సెంట్ తెలిసినప్పుడు మాత్రమే నేను వీడియో చేస్తాను, అది మీకు కూడా తెలుసు. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ పక్కన ఉన్నటువంటి కామెంట్ బాక్స్ పక్కన ఉన్నటువంటి హైప్ అనేటువంటి ఆప్షన్ మీద కూడా క్లిక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే, ఈ సుదీర్ఘంగా జరిగినటువంటి మూడు సంవత్సరాల నోటిఫికేషన్లో చాలామందికి ఇప్పటికే నెక్స్ట్ నోటిఫికేషన్కి ఏజ్ అనేది కూడా లేదు. అలాంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వారిలో కొంతమంది జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్లో ఏపీఎస్పీ, ఒకటి లేదా రెండు మార్కుల్లో సివిల్ పోస్టులు మిస్ అయినటువంటి అభ్యర్థులు కోరుకునేటువంటి ఒకే ఒక్క కోరిక, డిఎస్సి రిజల్ట్స్ తర్వాత మాకు సెకండ్ లిస్ట్ ఇవ్వండి. దాదాపుగా ఐదు వందల నుండి వెయ్యి మంది కానిస్టేబుల్ జాబ్స్ వచ్చినప్పటికి కూడా వారు ఆ కానిస్టేబుల్ జాబ్ ఇచ్చి పెట్టేసి వారు టీచర్ ఉద్యోగాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అలాంటి సందర్భంలో ఈ యొక్క పోస్టులు ఏవైతే ఉంటాయో ఐదు వందల నుంచి వెయ్యి పోస్టులు బ్యాక్లాగ్ వెళ్ళిపోతాయి. వాటిని బ్యాక్లాగ్ ఇవ్వకుండా ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో మాలాంటి వాళ్ళకి కనుక ఇచ్చినట్లయితే మేము కూడా ఆ యొక్క కానిస్టేబుల్ జాబ్ చేయాలనేటువంటి మా ఆశ ఆశయం రెండు ఫలిస్తాయి. అలాగే మా కుటుంబ సభ్యులకు కూడా మేము అన్నం పెట్టుకునేటువంటి వాళ్ళం అవుతామనేటువంటి రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. ఇందుకు సంబంధించి మనకున్నటువంటి ఒక ఆధారం ఏదిరా అంటే టీఎస్ఎల్పిఆర్బి రెండు వేల పద్దెనిమిది పోలీస్ కానిస్టేబుల్ బ్యాక్లాగ్ ఉద్యోగాల కోసం నిర్మల్ వాసినటువంటి నరిమెట్ల వంశీ సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేస్తే రెండు వేల ఇరవై నాలుగులో దాదాపుగా న్యాయ పోరాటం చేసినటువంటి వంద మందికి కూడా ఉద్యోగాలు రావడం అనేది జరిగింది. మరి మేము కూడా ఆరు సంవత్సరాలు పోరాటం చేయాలంటే మనం అంత చేయాల్సిన అవసరం లేదు. కేవలం గవర్నమెంట్కి ఒక ప్రాపర్ వేలో మనం రిక్వెస్ట్ కనుక చేయగలిగామంటే, మన యొక్క సమస్యలను కనుక గవర్నమెంట్ దృష్టికి కనుక తీసుకుపోయినామంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంది. ఈ విషయం మీద మీకు నాకు తెలిసినటువంటి మంచి యూట్యూబరు అలాగే పోలీస్ అధికారి, ఆయన పేరు ఇప్పుడు చెప్పకూడదు, ఒకవేళ చెప్తే కొన్ని కాంట్రవర్సీస్ అవుతాయి అనేటువంటి ఉద్దేశంతో ఆయన పేరు అనేది చెప్పట్లేదు. ఆయనతో చేసినటువంటి సంభాషణలో ఆయన చెప్పినటువంటి విషయము, గవర్నమెంట్ను గనక మనం కన్వే గనక పర్ఫెక్ట్ వేలో చేయగలిగినామంటే, అంటే విత్ ప్రూఫ్స్తో, అంటే ఇప్పుడు నేను చూపించినాను ఆల్రెడీ, అటువంటి ప్రూఫ్స్తో కనుక మనం కన్వే చేయగలిగినామంటే హండ్రెడ్ పర్సెంట్ మనకి సెకండ్ లిస్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. మరి ఎవరికి మనం రిక్వెస్ట్ చేయాలి అంటే మనము గుర్తుపెట్టుకోండి, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి కనుక మనం కనుక రిక్వెస్ట్ చేసి మన యొక్క బాధలను ఆయనకు అర్థమయ్యేటటువంటి రీతిలో కన్వే చేయగలిగి ఇందుకు సంబంధించి సెకండ్ లిస్ట్కి సంబంధించినటువంటి ఉన్నటువంటి ఆ ప్రాముఖ్యత ఏదైతే ఉందో, అంటే ఐదు వందల నుంచి వెయ్యి మంది వెళ్ళిపోతారు, ఈ పోస్టులు బ్యాక్లాగ్ వెళ్ళిపోతాయి. ఎవరైతే ఆ దగ్గరలో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి కనుక సెకండ్ లిస్ట్లో కనుక ఛాన్స్ ఇచ్చినట్లయితే ఆ ఐదు వందల లేదా వెయ్యి కుటుంబాలు బతుకుతాయి అని చెప్పేసి మనం కనుక ముఖ్యమంత్రి గారిని కనుక కన్వే చేయగలిగినప్పుడు మాత్రమే ఈ యొక్క సెకండ్ లిస్టు సాధ్యమవుతుందని చెప్పేసి ఆ యొక్క పోలీస్ అధికారి గారు కూడా అభిప్రాయపడ అభిప్రాయపడడం అనేది జరిగింది. నాకు తెలిసినంత వరకు కూడా మనము సీఎం గారి దృష్టికి తీసుకుపోయినప్పుడు మాత్రమే ఈ యొక్క సెకండ్ లిస్ట్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. మరి సీఎం గారి దృష్టికి తీసుకుపోవాలంటే ఇది సామాన్యమైనటువంటి నిరుద్యోగ అభ్యర్థులతో అయితే అయ్యేటటువంటి పని కాదు. దీనికి రాష్ట్ర జేఏసీ అధ్యక్షులు అలాగే నిరుద్యోగ సంఘాలు మీరందరూ కనుక దయచేసి ఈ యొక్క నిరుద్యోగుల తరపున ఎన్నో పోరాటాలు చేశారు. ఈ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఆగిన ప్రతిసారి దీన్ని తోసుకుంటూ ముందుకొచ్చారు. ఈ విషయంలో కూడా నిరుద్యోగుల పక్షాన నిలబడి వీరి యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఈ యొక్క బ్యాక్లాగ్ సంబంధించి పోస్టులకు సంబంధించినటువంటి సమస్య ఏదైతే ఉందో దీన్ని ముఖ్యమంత్రి గారి సమక్షంలో గనక తీసుకువెళ్ళి వెళ్ళగలిగినారంటే మీరు ఒక ఐదు వందల నుంచి వెయ్యి మంది అభ్యర్థులకు అన్నం పెట్టిన వాళ్ళు అవుతారు. దయచేసి ప్రతి ఒక్క నిరుద్యోగ సంఘాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు అలాగే కార్యదర్శులు దయచేసి ఆలోచించండి. కానిస్టేబుల్ అభ్యర్థుల యొక్క జీవితాలు మీ చేతుల్లో ఉన్నాయి. ఇది ప్రభుత్వం దృష్టికి పోవడం కాదు, సీఎం గారి దృష్టికి పోయినప్పుడు మాత్రమే దీనికి ఒక పరిష్కారం లభించేటటువంటి అవకాశం ఉంది. దయచేసి నిరుద్యోగ మిత్రులు అధైర్యపడవద్దు. నా ఛానల్ తరపున నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో పాటు నిజాయితీగా మీ తరపున పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. వీడియో కనుక నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే హైప్ అనేటువంటి బటన్ మీద కూడా క్లిక్ చేయండి. Thank you.